కాకినాడ నుంచి మన సబ్స్క్రైబర్ తన లైఫ్లో జరిగిన real horror ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. తలస్నానం చేసి వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేకపోయినా మొహమాటం కొద్దీ మిట్ట మధ్యాహ్నం బయటికి వెళ్ళి నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నాలా మాత్రం ఎవరూ చెయ్యొద్దు అని, దానివల్ల సఫర్ అయ్యింది నేను ఒక్కదాన్నే కాదు మా పేరెంట్స్ కూడా అని చెప్పారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నాకు పెళ్ళయింది. పెళ్ళైన మూడు నెలలకే నేను కన్సీవ్ అయ్యాను. మా పెద్దమ్మ వాళ్ళది కూడా మా పక్క ఊరే. మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి దుర్గాదేవి మాల వేసుకున్నారు. మాల వేసుకున్న తొమ్మిదవ రోజు మేము విజయవాడ వెళ్తున్నామని టెంపుల్లో పూజ ఉందని మమ్మల్ని అక్కడికి రమ్మన్నారు. అప్పుడు నాకు సెకండ్ మంత్ రన్నింగ్ అవుతుంది. నేను, నా హస్బెండ్ అండ్ మా అమ్మ, మేము ముగ్గురం ముందు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళాము. పూజ అయిపోయింది. అయితే ఆ గుడిలోనే నా ఫ్రెండ్ కలిసింది. తను నేను ఇంటర్మీడియట్ కలిసి చదువుకున్నాము. తను వాళ్ళ ఇంటికి రమ్మని ఇన్వైట్ చేసింది. నిజం చెప్పాలంటే నన్ను చాలా ఫోర్స్ చేసింది. ఇప్పుడు వద్దులేవే తర్వాత వస్తాను అని చెప్పేసరికి తన కోపంతో అంతేలే మా ఇంటికి ఎందుకు వస్తావు నువ్వు అని అలిగింది. తను అలా అలిగేసరికి సరే వస్తాలే వెళ్దాం పదా అని తను నేను నా స్కూటీ మీద వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు నాతో చాలా బాగా మాట్లాడి రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ ఇంటికి వెనకాలే ఒక శ్మశానం ఉంది. ఆ విషయం నాకు తెలీదు. నేను వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ వెళ్ళాను వాష్రూమ్ కోసమని. తర్వాత నేను తనతో కాసేపు మాట్లాడి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి రాగానే మా అమ్మమ్మ ఒడిలో నేను పడుకున్నాను. అప్పటికే నా మొహం అంతా చాలా నల్లగా అయిపోయింది. ఎందుకో నేను చాలా నీరసంగా ఉన్నాను. నన్ను చూసి అమ్మమ్మ, అమ్మ, పెద్దమ్మ, పిన్ని వీళ్ళంతా అనుకుంటున్నారు ఏంటి ఈ పిల్ల ఇంత నీరసంగా అయిపోయింది అని, మొహం కూడా నల్లగా అయిపోయింది ఏంటి అని వాళ్ళు చాలా కంగారు పడుతున్నారు. అప్పుడు పెద్దమ్మ వాళ్ళ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర ఉంచిన విభూదిని తీసుకొచ్చి నాకు పెట్టింది. మా అమ్మమ్మేమో ఆంజనేయ స్వామి దండకం చదివింది. ఏదో కొంచెం అలా లేచి కూర్చున్నా. తర్వాత ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు నైట్ నాకు బానే ఉంది. ఆ తరువాతి రోజు నాకు తెలియకుండానే నేను మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి మా అమ్మమ్మ వాళ్ళ డాబా పైకెక్కి ఆ ఎండలో అలాగే పడుకున్నానంట కింద. మా ఇంట్లో వాళ్ళేమో ఈ పిల్ల చెప్పా పెట్టకుండా ఎక్కడికెళ్ళింది అని ఇల్లంతా వెతుకుతున్నారు. ఇంట్లో నేను ఎక్కడా కనిపించకపోయేసరికి మా అమ్మ ఇంకా ఏడుస్తూ అందరికీ చెప్పి ఊళ్ళో ఎక్కడికైనా వెళ్ళానేమోనని వెతకడానికి బయలుదేరారు. అరికాలు కింద పెడితే తోలు ఊడిపోయే వచ్చేంత ఎండ అది. అలాంటి ఎండలో ఆ డాబా పైన పడుకోనున్నాను. ఎందుకైనా మంచిదని మా అన్నయ్య వచ్చి డాబా పైన చూస్తే ఆ ఎండలో అలాగే పడుకోనున్నానంట.
అప్పుడు నన్ను లేపి కిందకి తీసుకెళ్లి మా ఇంట్లో ఉన్న పూజ గదిలో కూర్చోబెట్టారు నన్ను. నేనెందుకు ఇలా ప్రవర్తిస్తున్నానో తెలియక మా అమ్మ వాళ్ళందరూ చాలా కంగారు పడుతున్నారు. ఆ రోజు నుంచి ఎవ్వరితోనూ సరిగ్గా మాట్లాడేదాన్ని కాదు. ఈవెన్ మా హస్బెండ్తో కూడా నేను అస్సలు మాట్లాడేదాన్ని కాదు. ఇంట్లో ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉండే పిల్ల ఎందుకు ఇలా చేస్తుందో అని ఎవ్వరికీ అర్థం కాలేదు. మళ్ళీ అదే రోజు అర్ధరాత్రి పన్నెండింటికి లేచి మా పక్కింటి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ మెట్ల మీద పడుకున్నాను. కాసేపటి తర్వాత మా అమ్మ వాష్రూమ్ కని లేచి చూస్తే ఇంట్లో నేను లేను. మా అమ్మ కంగారు పడి ఇంక మా నాన్న వాళ్ళని నిద్రలేపింది. అందరూ బయటికి వచ్చి వెతుకుతున్నారు కానీ ఆ మెట్ల మీద మాత్రం చూడలేదు. మా నాన్న అక్కడ మెట్ల మీద ఎవరో కనిపిస్తున్నారు అని చూసారంట. దగ్గరికి వచ్చి చూస్తే అక్కడ ఉన్నది నేనే. ఇంకా నన్ను ఇంట్లోకి తీసుకెళ్లి దిష్టి తీశారు. నేను పడుకున్నాను. మా అమ్మ ఇంటి తలుపులన్నిటికీ తాళాలు వేసి నన్ను దగ్గరికి తీసుకొని పడుకుంది. మళ్ళీ నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానేమోనన్న భయంతో. ఆ తరువాత రోజు నాకు అంత్రం కట్టించడానికి తీసుకెళ్లారు. అక్కడున్న ఆయన ఏదేదో చేసి నా కంట్లో జండూ బామ్ పెట్టి ఎవరు నువ్వు బయటికి రా అంటూ నాలో ఉన్న దాన్ని పిలుస్తున్నాడు. ఎవరు నువ్వు, ఎందుకు ఈ అమ్మాయి లోపలికి వచ్చావు అని అడగగానే గట్టిగా అరిచాను. ఆయన కూడా చెప్పు ఎవరు నువ్వు అని గట్టిగా అరిచాడు. ఇంకా జండూ బామ్ పెడుతూనే ఉన్నాడు ఆయన. వద్దు పెట్టద్దు, నేను చెప్తా ఎవరినో అని తను చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు సంధ్య, నేను చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. మా అత్త, మా మామయ్య, మా ఆయన పెట్టే టార్చర్ తట్టుకోలేక ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చనిపోయాను. ఇప్పుడేమో నా మొగుడు వేరే పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు, వాణ్ణి సుఖంగా ఎలా ఉండనిస్తాను అని చెప్పిందంట. దానికి ఆయన మరి నీ మొగుడు దగ్గరికి వెళ్ళక ఈ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అడిగాడంట. నాకు ఈ అమ్మాయి తనంతట తానే మిట్ట మధ్యాహ్నం కనిపించింది, నేను వెంటనే ఈ అమ్మాయిని పట్టుకున్నాను అని చెప్పింది. సరే ఇప్పుడు వదిలేసి వెళ్ళు అనగానే లేదు నేను వెళ్ళను అంది. నువ్వెలా వెళ్ళవో నేను చూస్తానని చెప్పి ఏవేవో పూజలు చేసి దాన్ని నా ఒంట్లో నుంచి పంపించేశారు. ఆ దయ్యం నాలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నాకంతా బానే ఉంది. ఇదే నా జీవితంలో నేను మొదటిసారిగా అనుభవించిన ఒక భయంకరమైన సంఘటన. అదండి స్టోరీ. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి తల స్నానాలు చేసి ముఖ్యంగా ఎర్ర బట్టలు వేసుకొని అస్సలు బయటకు వెళ్ళకూడదు. అందులోనూ తను కడుపుతో ఉంది. అంత ఎండలో పడుకున్నా తనకి తన బిడ్డకి ఏం కాలేదు, అది సంతోషించాల్సిన విషయం. వామ్మో, అర్ధరాత్రులు మనకి తెలియకుండానే మనమే అలా నడుచుకుంటూ బయటికి వెళ్తే వామ్మో అస్సలు దాన్ని ఊహించుకొని కూడా ఊహించుకోలేను. ఆ దయ్యం తనని పెట్టిన ఇబ్బందులు చాలా భయంకరమైనవి. ఎవరైనా చూడకపోయి ఉంటే ఇంకంతే కదా. అందుకనే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ real horror ఇన్సిడెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి real horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.